జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజున nagababu గారు కొన్ని కామెంట్స్ అయితే చేయటం జరిగింది pavankalyan గారికి పిఠాపురంలో వచ్చిన విజయం గురించి. అదేంటో ఒకసారి విందాం.
ఇక్కడ పిఠాపురంలో pavankalyan గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని pavankalyan గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే pavankalyan గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ.
యాక్చువల్గా nagababu గారు అన్నట్టు పిఠాపురంలో pavankalyan గారు గెలవటానికి గల కారణం pavankalyan గారి మేనియా, లేకపోతే జన సైనికుల, లేకపోతే పిఠాపురం నియోజకవర్గ ప్రజల, లేకపోతే వైసీపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, లేకపోతే వర్మ గారు చేసినటువంటి ప్రచారమా అనే దాని మీద ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. pavankalyan గారు పిఠాపురం నియోజకవర్గం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆయన వర్మ గారి గురించి కొన్ని మాటలు మాట్లాడారు గతంలో. అవేంటో ఒక చిన్న బయట వేస్తాను, అది కూడా చూడండి.
నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతాడో నాకు తెలుసు. ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
చూశారు కదా, pavankalyan గారే స్వయంగా నా విజయం మీ చేతుల్లో ఉంది అని చెప్పి ఎన్నికల ముందు మాట్లాడారు. ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత pavankalyan గారు వర్మ గారిని ఉద్దేశించి ఏం మాట్లాడారో ఆ వీడియో బయట కూడా వేస్తా, అది కూడా చూడండి.
జనసేన గెలుపు కోసం, నా గెలుపు కోసం కృషి చేసిన వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారికి అందరూ వర్మ గారికి చాలా చాలా.
చూశారు కదా, pavankalyan గారు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత వర్మ గారికి కృతజ్ఞత తెలియజేశారు. ఇక్కడ ఈ పాయింట్స్ అన్ని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఏ పార్టీ అయినా పార్టీ అధినాయకుడు ఏదైతే విషయం గురించి మాట్లాడాడో, ఏదైతే దాని గురించి కట్టుబడి ఉన్నాడో ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా దాని మీదే కట్టుబడి ఉండాలి. ఖచ్చితంగా నా విజయంలో వర్మ గారి పాత్ర ఉంది అని చెప్పి గతంలో pavankalyan గారు మాట్లాడడం జరిగింది. కానీ మొన్న జరిగినటువంటి జనసేన ఆవిర్భావ సభలో nagababu గారు ఆ పార్టీ అధినాయకుడు గతంలో ఏదైతే మాట్లాడాడో దానికి వ్యతిరేకంగా ఈయన మాట్లాడడం జరుగుతుంది. pavankalyan గారి మేనియా, జన సైనికులు, పిఠాపురం ఓటర్ల వల్లనే ఆయనకు విజయం దక్కింది అని మాట్లాడడం జరుగుతుంది. కానీ pavankalyan గారు గతంలో వర్మ గారి పాత్ర కూడా ఉంది అని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది. ఆయన గురించి ప్రస్తావించుకోకుండా వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాను అనేటట్టు మాట్లాడడం సమంజసమేనా?
అంటే nagababu గారు వర్మ గారిని ఉద్దేశించి మాట్లాడారో మాట్లాడలేదో అది వేరే విషయం, కానీ అటువంటి మీటింగ్లో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. pavankalyan గారికి nagababu గారికి ఉన్న తేడా అదే. pavankalyan గారు ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలో తెలుసు, ఎక్కడ ఏ విధంగా రాజకీయం చేయాలో తెలుసు. కానీ nagababu గారు ఎప్పుడు ఏ విషయాలు మాట్లాడినా ఇవేవి దృష్టిలో పెట్టుకోకుండా మాట్లాడేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీనివల్ల పార్టీకే నష్టం జరుగుతుంది. అధినాయకుడు ఒకటి మాట్లాడతాడు, కింద ఉన్నటువంటి నాయకులు ఒక రకంగా మాట్లాడతారు, జనంలో డీవియేషన్ వస్తుంది. ఈవెన్ జనసేనకి టీడీపీకి సఖ్యత ఉంది, ఆ సఖ్యత పోయే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల క్యాడర్లో క్లాషెస్ వస్తాయి, టీడీపీ క్యాడర్లోని అదేవిధంగా జనసేన క్యాడర్లోని. ఒకసారి గతంలో వర్మ గారి రిజల్ట్స్ కనుక చూసుకుంటే ఆ తర్వాత పిఠాపురంలో 2024లో జరిగినటువంటి ఎలక్షన్ రిజల్ట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. అప్పుడు మీకు అర్థమైపోతుంది జన సైనికుల వలన, లేకపోతే pavankalyan మేనియా వలన, లేకపోతే పిఠాపురం ప్రజల వలన, లేకపోతే వైసీపీ వ్యతిరేకత ఓటు వలన, లేకపోతే వర్మ గారి వలన ఆ విజయం వచ్చిందన్నదే మీకు అర్థమైపోతుంది. 2009 పిఠాపురం అసెంబ్లీ ఎలక్షన్ రిజల్ట్ కనుక చూసుకుంటే కనుక అందులో పీఆర్పీ అభ్యర్థి వంగగీత గారు గెలవటం జరిగింది. సెకండ్ స్థానంలో టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి svsn varma గారు రావటం జరిగింది. పీఆర్పీ అభ్యర్థికి వంగగీత గారికి 46,623 ఓట్లు వచ్చి, ఈయనకేమో 45,587 ఓట్లు వచ్చినాయి. ఇంచుమించుగా ఒక 1000 ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది 2009లో. అప్పటికి ఈయనకి 45,000 ఓట్లు వచ్చినాయి, సెకండ్ ప్లేస్లో ఉన్నారు వర్మ గారు. అదేవిధంగా 2014 ఎలక్షన్ రిజల్ట్ చూసుకుంటే కనుక ఈయనకి దాదాపుగా 97,000 ఓట్లు వచ్చినాయి. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. టీడీపీ టికెట్ ఇవ్వకపోతే రెబల్గా మారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తే 97,000 పైచిలుకు ఓట్లు వచ్చి గెలవటం జరిగింది. వైసీపీ సెకండ్ స్థానంలో ఉంది, వాళ్ళకి 50,000 ఓట్లు వచ్చినాయి. మెజార్టీ ఎంత వచ్చిందంటే 2014 ఎన్నికల్లో 47,000 మెజార్టీ ఉంది ఆయనకి. 2014 ఎన్నికల్లో వర్మ గారికి 47,000 మెజార్టీ పిఠాపురంలో చూసుకుంటే కనుక వైసీపీ గెలవటం జరిగింది. దొరబాబు 83,459 ఓట్లు రావటం జరిగింది. టీడీపీ సెకండ్ స్థానంలో ఉంది. అప్పుడు టీడీపీ తరపు నుంచి svsn varma గారే పోటీ చేశారు, ఆయనకే టికెట్ ఇచ్చారు, ఆయన సెకండ్ స్థానంలో రావడం జరిగింది. అప్పుడు 68,000 ఓట్లు వచ్చినాయి ఆయనకి. ఎంత తేడాతో ఓడిపోయారంటే 14,000 తేడాతో ఓడిపోయారు. అప్పుడు జనసేన కూడా పోటీ చేసింది. జనసేన ఓట్లు చీల్చేయడం వల్లనే ఒక రకంగా వర్మ గారు ఓడిపోవడం జరిగింది. జనసేనకు వచ్చిన ఓట్లు ఏంటంటే 28,000 ఓట్లు. ఇకపోతే 2024 ఎలక్షన్కి వెళ్దాం. pavankalyan గారికి 1,34,394 ఓట్లు రావటం జరిగింది. ఆయనే గెలిచారు 2024. వంగా గీత గారికి 64,115 ఓట్లు రావటం జరిగింది. ఇప్పుడు మీరు సరిగ్గా గమనిస్తే కనుక గతంలో వర్మ గారికి ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు దగ్గర దగ్గర 97,000 ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత 2019లో ఓడిపోయినప్పుడు 68,000 ఓట్లు వచ్చినాయి. ఓట్ల గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే పిఠాపురంలో ఆయనకున్న బలం ఎంత ఉన్నది అని చెప్పి మీకు తెలియజేయటానికే ఆ విధంగా చెప్తున్నాను. అంటే జనసేనకి ఏదైతే మెజారిటీ వచ్చిందో ఆ మెజారిటీ ఓట్ బ్యాంక్ అంతా టీడీపీ నుంచి అనుకోవాలి, వర్మ గారి నుంచి వచ్చిందే అనుకోవాలి. ఒకవేళ ఆయన రెబల్గా మారిపోయి ఇప్పుడు 2024లో రెబల్గా మారిపోయి టికెట్ ఇవ్వలేదు అని చెప్పి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసుంటే కనుక అక్కడ ఏం జరిగి ఉండేదో ఎవరికి తెలిసేది కాదు. వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా గేమ్ ఆడేస్తారు. ఎందుకంటే గతంలో 2019 ఎలక్షన్ జరిగినప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో మీకు ఎలా చెప్పాలంటే నరసాపురం పార్లమెంట్ స్థానం నుంచి త్రిపురాలు గారు పోటీ చేశారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు ప్రతి నియోజకవర్గంలోని పార్లమెంట్ స్థానానికి ఓటేసినా ఓటేయకపోయినా పర్లేదు కానీ అసెంబ్లీ స్థానానికి మాత్రం వైసీపీకి ఓటేయండి అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. కానీ అప్పుడు ఆయన నెగ్గేశారు అనుకోండి, అదే విధంగా ఇప్పుడు చేద్దరు. ఈవెన్ వాళ్ళ అభ్యర్థికి ఓటేసినా ఓటైపోయినా పర్లేదు pavankalyan గారు గెలవకూడదు అనే ప్రచారం చేసుకున్నా చేసుకుంటారు వైసీపీ వాళ్ళు. వర్మ గారు ఆయనకున్నటువంటి 60,000 50,000 ఎంతో ఓటు బ్యాంక్ ఉంది ఆయనకి. దానికి కొంచెం కనుక పుంజుకుంటూ వెళ్ళారనుకో 2024 ఎన్నికల్లో pavankalyan గారి సీటు గల్లంత అయిపోయింది. జన సైనికులు కష్టపడ్డా ఇంకెవ్వరు కష్టపడ్డా గుండెలు చేతిలో పట్టుకుని ఉండాల్సిన పరిస్థితిలో ఉండేది pavankalyan గారి సీటు. ఒక రకంగా చూసుకుంటే కనుక వర్మ గారు తన రాజకీయ జీవితాన్ని త్యాగం చేశారు pavankalyan గారి గురించి. ఖచ్చితంగా 2024 ఎలక్షన్లో పిఠాపురంలో pavankalyan గారి విజయం గురించి మాట్లాడుకుంటున్నామంటే వర్మ గారి గురించి ప్రస్తావన ఖచ్చితంగా రావాలి. ఆయన చేసిన త్యాగం అటువంటిది. ఆయన ఎన్నికల సమయంలో కష్టపడి టీడీపీ ఓటు అంతా చీలిపోకుండా pavankalyan గారికి వెళ్ళేటట్టు చేశాడు. ఆ ఓట్ల బలంతోనే అంత గొప్ప విజయం రావటం జరిగింది. ఎటువంటి డోకా లేకుండా pavankalyan గారు హ్యాపీగా కాల్ మీద కాల్ వేసుకుని గెలవటం జరిగింది. ఇప్పుడు రాబోయే కాలంలో 2029 ఎలక్షన్ చూసుకుంటే కనుక వర్మ గారి అవసరం ఉండదు. 2029 ఎలక్షన్లో pavankalyan గారు గెలిచారంటే అదే ఆయన గెలిపే అవుతుంది, ఇంకెవ్వరు గెలుపు అవదు. అది ఆయన గెలుపు, జన సైనికులు గెలిపే. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు ఒక అధికారం ఇచ్చారు ఒక 5 ఏళ్ల పాటు. 5 ఏళ్ళు ఆయన ఏమి ఎలగబెట్టాడో అన్నది చూసే నెక్స్ట్ జనం ఓటుకి వెళ్ళటం జరుగుతుంది. ఎంత పార్టీకి అధినాయకుడైనా ఏమైపోయినా ఈ మధ్యకాలంలో మనం సిచ్యువేషన్ చూస్తున్నాం. ఢిల్లీలో కేజ్రీవాల్ పరిస్థితి ఏమైంది? ఒక పార్టీకి అధినేతగా ఉన్నాడు, ఎమ్మెల్యేలుగా గెలవలేకపోయాడు.
గతంలో ఉన్న రాజకీయాలకి ఇప్పుడున్న రాజకీయాలకి చాలా చేంజ్ వచ్చింది. ప్రజల్లో కూడా చేంజ్ వచ్చింది. ఎంత పార్టీ అధినాయకుడైనా నెత్తి మీద గొప్పు కట్టించేటట్టు ఓట్లు వేయడం జరుగుతుంది. 2029లో pavankalyan గారు ఇదే మెజార్టీతో, మంచి మెజార్టీతో గెలిచాడు అంటే కనుక 5 సంవత్సరాలు ఆయన కష్టపడ్డాడు, పనితీరు బాగుంది కాబట్టి ప్రజలు ఓటేశారు అని చెప్పి మనం చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ 2024 ఎలక్షన్లో ప్యూర్లీ ఆయన రాజకీయం చేసుకున్నాడు. ఆయన గతంలో చేసిన పనులేం లేవు. గతంలో పోటీ చేసిన చోట్ల ఓడిపోయారు. పిఠాపురం ఆయన కొత్త నియోజకవర్గం, ఆయనకి ఎటువంటి సాయం లేకుండా, కూటమిలో ఉన్న పార్టీలతో సాయం లేకుండా ఆయన ఖచ్చితంగా గెలవడం. ఒకవేళ 2024 ఎలక్షన్లో కూడా ఆయన రాజకీయం చేయకోకుండా నేను సింగిల్గా వెళ్ళి పోటీ చేసి గెలిచే ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా ఓడిపోతురు pavankalyan గారు. వాస్తవాలు ఎప్పుడూ వాస్తవంగానే మాట్లాడుకోవాలి. nagababu గారు పార్టీకి కష్టపడ్డా ఏం చేసినా కానీ బయటకు వచ్చినప్పుడు కొన్ని అనుచిత వ్యాఖ్యలు నోరు జారిపోతారు ఆయన. దానివల్ల పార్టీకి ఇబ్బంది జరుగుతుంది. పార్టీ అధినాయకుడు ఒక విషయానికి కట్టుబడి ఉన్నప్పుడు అదే విషయానికి మిగిలిన నాయకులందరూ కట్టుబడి ఉండాలి. దానికి వ్యతిరేకంగా మారితే కనుక ఆ అక్షంతలన్నీ తిరిగి పార్టీ నాయకుడికే పడతాయి. ఇప్పుడు pavankalyan మీదకే ఈ టార్గెట్ అంతా వెళ్తుంది. nagababu గారికి ఏం జరిగి నష్టమేమి ఉండదు. ఈవెన్ pavankalyan గారు కూడా గతంలో మాట్లాడారు, ఆయనకి మంచి పొజిషన్ ఉండేటట్టు చూస్తాం. ఎవరికి? వర్మ గారికి. అసలు nagababu గారికి ఎమ్మెల్సీ ఇవ్వకోకుండా వర్మ గారికి ఎమ్మెల్సీ వచ్చేటట్టు ఆయన త్యాగం చేసిన pavankalyan గారిని గురించి గొప్పగా చెప్పుకుంటారు. నిజంగా ఆయన చేసిన అతిపెద్ద తప్పు nagababu గారికి ఎమ్మెల్సీ పదవి ఇప్పించడం. అవసరం లేదు. మరి ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నారు? మనం గతం వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. వర్మ గారికి జనసేన నుంచి ఏదైతే ఎమ్మెల్సీ సీట్ వచ్చిందో అది కూడా వదిలేసుకుని వర్మ గారికి ఇచ్చుంటే కనుక పిఠాపురం ప్రజల గుండెల్లో ఇంకా అలా నిలిచిపోదురు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా అన్యాయం జరిగింది. ఈవెన్ టీడీపీ కేడర్ అంతా కూడా ఈయన వైపు చూద్దును, ఈయన పనిచేసి ఉంటే కనుక ఒక గొప్ప నాయకుడు అని చెప్పి అది వదిలేసుకున్నాడు. ఆయనకి ఏదో ఎమ్మెల్సీ పదవి రాకపోవడం వల్ల ఆయన ఏమీ రెబల్గా మారిపోకుండా పార్టీకే కట్టుబడి ఉంటానని చెప్పి ఆయన మాట్లాడుకుంటే ఆయన మీద ఇండైరెక్ట్గా కామెంట్ చేసినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. దీనివల్ల pavankalyan గారికి నష్టం జరుగుతుంది.